వాళ్ళు ఎన్నిసార్లు కడుక్కుంటావే ముఖం?
అమ్మాయి ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
ఏడు చూడు, ఒక ఫోటో తీస్తా కూడా.
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
అబ్బా ఎంతసేపు మమ్మీ ఇంకా?
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
కెమెరాలో మంచిగా వస్తలేదు ఫేసు. నన్నే చూస్తాను, నువ్వు అర్థం చూసుకుంటున్నావు కదా. మా మమ్మీ బర్త్డే పార్టీకి వెళ్తుంది చూడండి. 2 అవర్స్ అవుతుంది రెడీ అయ్యి, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా రాలేదు. ఇక మా మమ్మీ రెడీ అవుతుంది. నేను మమ్మీ తెలియకుండా వీడియో తీస్తున్నా. పాపం ఇప్పటికి 2 టైమ్స్ ఫేస్ వాష్ చేసుకుంది అనుకుంటా. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ రెడీ అవ్వలేదు, మా మమ్మీ ఫస్ట్ రెడీ అయ్యింది. ఇది చూడండి ఇక తెగ పాటలు పడుతుంది. వాళ్ళు ఎన్నిసార్లు కడుక్కుంటావే ముఖం?
అరే వాళ్ళు రెడీ కారు, నాది రెడీ అయింది పోతాంది makep.
11 నుంచి రెడీ అవుతాను నువ్వు ఇవాళ.
అరే
ఈ చీర మంచిగా ఉన్నది కానీ ఇది ఎన్నో చీర? రెండో చీరనా మూడో చీరనా?
నాలుగోది.
నాలుగో చీర.
అయ్యి వచ్చింది ఇక తిడుతాడు.
ఎందుకు తిడతారు అంటే అప్పుడెప్పుడు రెడీ అయినావు కదా, ఇంకా పోలేదా అని. ఇప్పటికి ఫేరన్లో 2-3 సార్లు పెట్టినావా?
ఏ లేదు,
మరి ఏమైంది ఇంకా లత్తరట్నా రారట్నా మరి?
అయిపోయింది, వస్తారట, అయిపోయింది.
మరి డాడీ వచ్చిండు. మంచిగా రాయ్ ఫేరన్లో ఇంకొంచెం makep అయ్యి.
makep అవసరం లేదు, కొంచెం ఉంటే అయిపోతుంది.
నువ్వెంత makep వేసినా పోయేసరికి మళ్ళీ పోయి బస్సులో కూర్చునే వరకు పడుతుంది అది makep. makep ఉండదు ఏమి ఉండదు.
makep వేయనయ్యా నేను.
బర్త్డేనా? ఏమైంది?
ఇంట్లోకి వెళ్ళాలి జిల్లు జిల్లు వెళ్తేనే
ఏడు చూడు, ఒక ఫోటో తీస్తా కూడా.
తొందరగా గాలు నాది పోగుడు అవుతుంది, క్యాన్సిల్ అవుతుంది.
ఎందుకు పోవచ్చు,
అరే మీకా కూడా వెళ్తలేరు.
అయిపోయిందండి. ఇంకా 10 నిమిషాలు అన్నారు. 10 నిమిషాలు అయిన తర్వాత వెళ్ళి ఇంకేం. విరాట్ ఏం చెప్తాడు? అది అరటిపళ్ళు తెచ్చిండ్రా, అరటిపళ్ళు తెచ్చిండు తిను తాత. ఏంటి టాబ్లెట్సా? టాబ్లెట్స్ ఏంటి కూరగాయలా? టమాటాలు ఏం తెస్తాడే డాడీ?
అదే టమాటాలు ఉండదు,
ఏంది గింజలు? అలచంద గింజలు అనుకుంటా. అలచంద గింజలు, తోటకూర.
గింజలు గింజలు.
తీరా నాన్న, తీయవు. మా విరాటి పాపం జ్వరం వచ్చింది. కళ్ళు చూడు ఎట్లయినా చూడు. తిను బనానా నీకు ఇష్టం కాదు, తిను.
భీమేష్ భార్య రెడీ
ఒక నెంబర్లు తీసుకోవాలి మమ్మల్ని. నెంబర్లు తీసుకొని రెడీ అయిందా లేదా కనుక్కుంటూ ఉండాలి. 5 మినిట్స్కి ఒకసారి కాల్ చేసి.
సరే.
డాడీ ఇటు పోతాడు కదా మళ్ళీ. మళ్ళీ ఇటు ఏం తింటున్నావా ఏంటి చూపి.
చింతగింజలు.
గివ్వెందుకే? ఒకటి చింత తిన్నావు నాన్న? ఏమైంది? తినవా? ఎందుకురా?
నోరు మొత్తం చేదున్నది.
మళ్ళీ పోదాం హాస్పిటల్కి మరి
సాయంత్రం.
హైదరాబాదా? సరే సాయమ్మ ఆయన వచ్చినాక పోదాం. అంతసేపు ఏదో ఒకటి తిన్నాను మంచిగా. ఏం తినకపోతే ఎట్లా చెప్పు.
జడ వేసుకుంది నేనే, ఎందుకంటే అది ఎక్కువ రోడ్డు మీద పెట్టినా కూడా కవర్ అవుతుంది. జడ వేసుకుంటుంటే కానీ.
మళ్ళీ ఏమైంది కూర్చున్నావు?
ఏం చేయాలి? నేను ఒక్కదాన్ని రెడీ అవుతానా, గంట అవుతుంది, 2 గంటలు అవుతుంది, కూర్చుంటాను. సపోజ్ మళ్ళీ ముఖం ఖరాబ్ అవుతుంది, మళ్ళీ కడుక్కుంటానా, మళ్ళీ కూర్చుంటాను. ఇదే పని అవుతుంది నాకు.
ఈ కెమెరాలో మంచిగా వస్తలేదు ఫేసు.
పోనీ రాకపోనీ ఏం కాదు.
కొత్త కెమెరా కొందాం దీపావళి.
కొందాం. అన్ని కొనుడే, అన్ని కొందామనుడే, ఏది లేకుండా అది కొందామనుడే.
కొన్నట్టే ఉన్నది. అంతే మరి, ఏం చెప్తావు కొన్ని కదా.
అంతే. దేవి అంటే రెడీ కాదు, మల్లేశ్వరి అంటే రెడీ కాదు, ఆరోజిత రెడీ కాదు.
మీరు పోతారా? నాకు డౌట్ వేయాలి కానీ మీరు పోరు.
ఏమో. నేనేంది సపోజ్ చీరిప్పి సపోజ్ బండుకున్నాడు అవుతుంది, ఏం చేద్దాం.